వాలి సుగ్రీవుణ్ణి ఎందుకు చంపాలని అనుకున్నాడో మీకు తెలుసా? వాలి సుగ్రీవుడిద్దరూ అన్నదమ్ములు. వారికి కిష్కింద అనే రాజ్యం ఉండేది. కిష్కిందను వాలి పరిపాలిస్తూ ఉండేవాడు. సింహాసనం అధిష్ఠించిన రోజుల్లో మాయావి అనే రాక్షసుడితో యుద్ధానికి తలపడ్డాడు. ఆ యుద్ధంలో మాయావి తన ప్రాణరక్షణ కోసం పారిపోయాడు. వాలి సుగ్రీవుడు మాయావిని తరుముకుంటూ వెళ్లారు. మాయావి ఒక పెద్ద సొరంగంలోకి వెళ్లి దాక్కున్నాడు. స్వరంగ ముఖద్వారం దగ్గర సుగ్రీవుణ్ణి ఉండమని చెప్పి వాలి సొరంగం లోపలికి వెళ్ళాడు. కొంతసేపటికి సొరంగంలోంచి రక్తం వరదలా ప్రవహిస్తూ వచ్చింది. మాయావి వాలిని చంపేసి ఉంటాడని సుగ్రీవుడు నిశ్చయించుకుని సుగ్రీవుడు కిష్కిందకు తిరిగి వచ్చేశాడు. వాలి స్థానంలో తనను రాజుగా ప్రకటించుకున్నాడు సుగ్రీవుడు. కానీ వాలి చనిపోలేదు. వాలి చేతిలో మాయావి చనిపోయాడు. స్వరంగంలోంచి వాలి బయటకు వచ్చాడు. అయితే అక్కడ సుగ్రీవుడు కనిపించలేదు. వాలి కిష్కిందకు బయలుదేరాడు. అక్కడ సుగ్రీవుణ్ణి రాజుగా చూసి ఆశ్చర్యపోయాడు. సుగ్రీవుడు చేసిన ద్రోహంతో వాలి సుగ్రీవుణ్ణి చంపేయాలని అనుకున్నాడు. మరిన్ని వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.